Hello guys, ఈ రోజు గ్రాండ్ హైపర్ మార్కెట్ కి వచ్చేసినాను. కొన్ని మసాలాలు కావాలా, అలాగే కొన్ని సామాన్లు కూడా కావాలని వచ్చేసినాను. ఇక్కడ 8 గంటలకు ఓపెన్ అని ఉంది, కానీ 8 గంటలకు ఓపెన్ చేయలేదు. పోయి సెక్యూరిటీ గార్డ్ కి అడిగినాను, ఏం సామి ఇంకా ఓపెన్ చేయలేదు, 8:30 అవుతుంది, ఎందుకు లేటు, మనం ఇంట్లో పని చేసే వాళ్ళం పోవాలా అని చెప్తే బస్సు ఇంకా రాలేదు, లేట్ అయిపోయి ఉంటది, ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి ఉంటది బస్సు అంటే 8:40కి వచ్చినారు వాళ్ళు, ఓపెన్ చేసినారు. ఇది రెండో మూడోసారి గ్రాండ్ హైపర్ లో చూడడం నేను. 8:30 తర్వాత ఓపెన్ చేస్తారు. లోపల వచ్చేసి మసాలాలు కావాలా మనకు, మసాలాలు తీసుకున్నాను. ఫిష్, మటను, చికెను 3 మసాలాలు ఒకే దాంట్లో ఉంటే ఆఫరు. ఒక దినార్ 90 ఫిల్స్ కి ఒక మసాలా తీసుకున్నాను. 3 మసాలాలు వచ్చేసినాయి. కాజు, అక్రోడు తీసుకున్నాను, అలాగే కొత్తిమీర తీసుకున్నాను. తీసుకొని వచ్చేసి నేను క్యాషియర్ దగ్గర అమౌంట్ పే చేసేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పెట్టేసి ఆ సరుకులు లాండ్రీకి వచ్చేసినాను. మేడం బట్టలు ఉంటే అక్కడ తీసుకున్నాను. బట్టలు తీసుకుని లాండ్రీలో నుంచి పోతున్నాను. ఆయన లాండ్రీలో ఓనర్, ఆయనే ఓనర్ వెనకాల లాండ్రీలో బట్టలు తీసుకున్నాను. దాని తర్వాత ఖయాత్ కి వచ్చేసినాను. ఖయాత్ అంటే టైలర్ షాపు. టైలర్ షాప్ లో కూడా బట్టలు ఉన్నాయి. మామ కబీర్ది, మామ కబీర్ బట్టలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి తీసుకున్నాను, డబ్బులు ఇచ్చేసి ఆ బట్టలు తీసుకొని దాని తర్వాత ఫోటో స్టూడియో వచ్చేసినాను. ఫోటో స్టూడియోలో మా ఇంట్లో పని చేసే ఆడ మనిషిది ఫోటోలు ఉన్నాయి. దినార్ న్యూస్ ఇచ్చేసి ఫోటోలు తీసుకున్నాను. తీసుకొని ఇంటికి పోతున్నాను. నెక్స్ట్ స్టూడియోలో కలుసుకుందాం. అందరికీ bye guys. Like, comment, share, subscribe.